ఉన్నతాధికారులు మంత్రులతో సమీక్షా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు CM Chandrababu. మంత్రులంటే కేవలం పాలసీలు తయారు చేసే వాళ్ళు అనుకుంటున్నారు, సేవలంటే పాలసీస్ మాత్రమే కాదన్నారు సీఎం. వివిధ అంశాల పట్ల ప్రజల్లో అవగాహన పెంచే కార్యక్రమాలు మంత్రులు చేపట్టాలన్నారు. జనాభా నియంత్రణ కోసం గతంలో అసెంబ్లీలోనే కండోమ్లను ప్రదర్శించి అవగాహన కల్పించాం. ఇప్పుడు జనాభాని పెంచేందుకు అవసరమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. పాపులేషన్ మేనేజ్మెంట్కి సంబంధించి అసెంబ్లీలో ఒక పాలసీ ప్రకటిస్తామన్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఆ పాలసీని అమల్లోకి తీసుకొచ్చేలా ప్రణాళికలు చేపట్టాలన్నారు. జనాభాను పెంచేందుకు అవసరమైన ప్రోత్సాహకాల్ని ఆ పాలసీలో ప్రకటిస్తామన్నారు సీఎం. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు సీఎం మాటలకు సంబంధించి. ఈశ్వర్.
ఎగ్జాక్ట్లీ ముఖ్యమంత్రి ఈసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ని కేవలం ఒక రివ్యూ మీటింగ్ లాగా కాకుండా ఒక రిఫార్మేటివ్ మోడ్లో తీసుకెళ్లారు. భారీ ఎత్తున ప్రజా ఫలితాలకు సంబంధించి పరిపాలనలో వేగం పెంచడం, రెండోది పాలసీలకు సంబంధించి స్పష్టమైన అంటే పనితీరు ఫలితాలు వచ్చే విధంగా క్షేత్రస్థాయిలో పనిచేయడం, మూడోది అట్లాంటి భవిష్యత్తు విజన్ని దృష్టిలో పెట్టుకుని పాలసీలు రూపొందించడం అంటే చాలా కీలకమైన అంశాలతో ముఖ్యమంత్రి ఈరోజు ముందుకు వెళ్లారు. ప్రధానంగా అనేక అంశాల మీద ముఖ్యమంత్రి ప్రతిసారి కలెక్టర్లకు సంబంధించి కావచ్చు, మంత్రుల ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేస్తూ వాళ్ళకి మార్గనిర్దేశనం చేశారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళకి క్లాస్ స్పీకర్, కలెక్టర్లకైతే కేవలం మీరు ఐఏఎస్లు అంటే మాకు అన్నీ తెలుసున్న భావనలో ఉంటారు. అలా కాకుండా నిరంతరం నేర్చుకునే విధంగా మీరు తయారవ్వాలి. ఎందుకంటే అనేక క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు కేవలం మన పాలసీలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో ఉండవు, క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగా పాలసీలను తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వాటి దృష్టిగా వెళ్ళాలని చెప్పి క్లా కలెక్టర్లకు క్లాస్ ఇచ్చారు. అదే సమయంలో గతంలో జనాభా నియంత్రణ కోసం పెద్ద ఎత్తున కృషి చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు జనాభాను పెంచాల్సిన అవసరాన్ని ఆయన మరొకసారి చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశారు. ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశాలుగా ఉన్న అనేక దేశాలు తాజాగా జనాభా సమస్యతో, వయోభారంతో ఇబ్బంది పడుతున్నాయి. సో మన రాష్ట్రం కానీ మన దేశం కానీ దాని నుంచి బయటపడాలంటే జనాభా పెంచాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి మంత్రులు కేవలం పాలసీ మేకర్స్గా కాదు, ప్రజలకు సంబంధించిన అంశాల మీద చాలా స్పష్టమైన ప్రకటనలతో కావచ్చు, లేకపోతే అవగాహన పెంచే విధంగా ఉండాలి. మంత్రులంటే కేవలం ఏసీ గదుల్లో కూర్చొని పాలసీలు తీసుకునే విధంగా కాకుండా ఇట్లాంటి చాలా ప్రజల పనితీరుని, ప్రజల జీవన సరళిని ప్రతిబింబించే అనేక కీలక నిర్ణయాల్లో వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలంటూ వాటికి సంబంధించి చాలా కీలకమైన వ్యాఖ్యలు ముఖ్యమంత్రి చేశారు. సో ముఖ్యమంత్రి ఒకవైపు పాలనలో పనితీరు పెంచే దానికి అవసరమైన చర్యలు కావచ్చు, లేకపోతే కీ పర్ఫామ్ ఇండికే ఇండికేషన్స్ ఆధారంగా అనేక సూచనలు చేస్తూ ముందుకు వెళ్లారు. గతంలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కేవలం మూడు నెలలకు ఒకసారి ప్రత్యక్షంగా జరిగేది. కానీ ఈసారి మూడు నెలలకు ఒకసారి పెట్టుకోవడం వల్ల ఫలితాలు రాబట్టడంలో ఆలస్యం అవుతుంది. కాబట్టి నెల నెల సమీక్ష చేస్తే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్లు అందరూ వాళ్ళందరూ అక్కడి నుంచే ఆయా జిల్లాల నుంచే వర్చువల్గా పార్టిసిపేట్ చేశారు.
ఓకే
ముఖ్యమంత్రి స్వయంగా ఇక్కడ మంత్రులు, కార్యదర్శులతో కూర్చొని వాటిని కొనసాగిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం ఆరున్నర వరకు ఇది కొనసాగే అవకాశం ఉంది. Over to studio.
Right Eshwar.